రెండు వేల పద్దెనిమిదిలో పెద్దపల్లి అసెంబ్లీ నుండి టికెట్ మిస్ అయిన వెంకట్ తిరిగి రెండు వేల ఇరవై మూడులో హుజురాబాద్ నుండి కాంగ్రెస్ పార్టీ టికెట్ కోల్పోయిన వెంకట్ను చిన్న వయసులోనే ఎమ్మెల్సీ వరించింది. వెలమ సామాజిక వర్గానికి చెందిన వెంకట్ కాంగ్రెస్ పార్టీ కోసం నిజాయితీగా కొట్లాడిన చరిత్రను సొంతం చేసుకున్నారు. దేశ చరిత్రలోనే అతి చిన్న వయసులో పెద్దల సభకు వెళ్తున్న చిన్న యువ నాయకుడిగా వెంకట్ గుర్తింపు తెచ్చుకున్నారు. దీనికి వెంకట్ కృషి చాలా ఉంది. కాంగ్రెస్ పార్టీలో సగానికి పైగా కోవట్లే ఉంటారు. కోవట్ టైప్ చాలా మంది నాయకులకు అపవాదు ఉన్నది. కాంగ్రెస్ లో ఉండి ఆ పార్టీని తిట్టడం, ఆ పార్టీ నాయకులపై వ్యతిరేక ప్రెస్ మీట్లు పెట్టడం కాంగ్రెస్ లో ఒక సాంప్రదాయం కొనసాగుతుండేది. అవతలి పార్టీతో కుమ్మక్కైన నాయకులే చాలా మంది ఉంటారు. కానీ వెంకట్ మాత్రం నిజాయితీగా కొట్లాడి పలుమార్లు పోలీసులతో దెబ్బలు తిన్నారు, కేసులు ఎదుర్కొన్నారు. ఇలాంటి త్యాగాలను గుర్తించే రేవంత్ రెడ్డి వెంకట్ కు మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఆ ప్రకారం ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వడం పట్ల పెద్దపల్లి ప్రాంతంలో Congress party N S I youth Congress నాయకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశంలోనే అతి చిన్న వయసులో ఎమ్మెల్సీగా ఎన్నిక కావడం బల్మూరు వెంకట్కే సొంతమైంది. బల్మూరి అమ్మమ్మ ఊరు కాల్వ శ్రీరాంపూర్ మండలం తారుపల్లి కావడం ఈ ప్రాంతంతో వెంకట్కు ఈ ప్రాంత ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్ నాయకులతో మంచి సంబంధం ఉంది. దీంతో వెంకట్ ఎమ్మెల్సీగా ఎన్నిక కావడం పట్ల పెద్దపల్లి కాంగ్రెస్ శ్రేణులు సైతం తమ సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. గత ఎన్నికల సమయంలోనే వెంకట్ పెద్దపల్లి అసెంబ్లీ నుండి టికెట్ కోసం ప్రయత్నించారు. చివరి క్షణం వరకు ఉత్కంఠ రేపారు. ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా నిజాయితీగా పోరాడిన చరిత్ర వెంకట్ సొంతం చేసుకున్నారు. ఆయనపై పోలీసులు పెట్టిన కేసులే ఇందుకు నిదర్శనం. కాంగ్రెస్ పార్టీలో చాలా మందికి టీఆర్ఎస్ కోవట్ అని ముద్ర ఉంది. కానీ వెంకట్ కు అలాంటి ముద్ర లేకపోవడం వల్ల కాంగ్రెస్ వాదిగా గుర్తించి అధిష్టానం చిన్న వయసులోనే ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చినట్లు భావిస్తున్నారు. కాగా వెంకట్ ను ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఖరారు చేయడంతో పెద్దపల్లి జిల్లా కేంద్రంలో స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షులు విద్యార్థి ఉద్యమ నేత బల్మూరి వెంకట్ ను ఎమ్మెల్సీగా నామినేట్ చేసిన కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతలు తెలుపుతూ టపాసులు కాల్చి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షుడు కొమ్ము అభిలాష్ మాట్లాడుతూ సాధారణ కార్యకర్త స్థాయి నుండి తన జీవితాన్ని ప్రారంభించి విద్యారంగ సమస్యలపై తనదైన శైలిలో పోరాటం చేస్తూ జైలు జీవితం గడిపి లాఠీ దెబ్బలు తిని ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షునిగా విద్యారంగంలో అనేక సంస్కరణలు తీసుకువచ్చి ఈ రోజు ఎమ్మెల్సీగా నామినేట్ అయిన బల్మూరి వెంకట్ కు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది, ప్రతి ఒక్క కార్యకర్తను పార్టీ గుర్తిస్తుంది అని అనడానికి ఇది నిదర్శనమని అన్నారు. బల్మూరి వెంకట్ నియామకానికి సహకరించిన ఏఐసిసి అగ్రనాయకత్వానికి మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమం ఎన్ఎస్యుఐ పెద్దపల్లి జిల్లా ఉపాధ్యక్షులు గుమ్మడి భారత్, ఎన్ఎస్యుఐ జిల్లా ప్రధాన కార్యదర్శులు బొంకూరి పవన్, పిరంగి రాజు, యమ అనిల్ మరియు ఎన్ఎస్యుఐ పెద్దపల్లి అసెంబ్లీ అధ్యక్షులు కొదది ప్రశాంత్ రాజ్, ఎన్ఎస్యుఐ నాయకులు వెంకటేష్, రాహుల్, ప్రశాంత్, విజయ్, సాయి కుమార్, సాయి నితిన్, అజయ్, అనిల్, అన్వేష్, వినయ్, మహేష్ తదితరులు పాల్గొన్నారు. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.